హాయ్ అండి, ఈ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. గుత్తులు గుత్తులుగా చెట్టులో ఎక్కడా కూడా ఖాళీ లేదండి. ఎంత పెద్ద కాయలో. నేనైతే సండే ఊరు వెళ్ళానండి, అక్కడైతే ఈ చెట్టుని చూసి ఇంకా వీడియో అయితే షూట్ చేశాను. ఇవైతే పంపర పనసకాయలండి. ఇంగ్లీష్లో అయితే దీన్ని pomelo fruit అంటారండి. ఇవైతే సిట్రస్ జాతికి చెందిన మొక్కలు. ఈ మొక్కలైతే సంవత్సరం అంతా కాస్తూ ఉంటాయంట. ఇంకా వింటర్లో అయితే ఇంకా ఎక్కువగా కాస్తూ ఉంటాయంటండి. ఈ మొక్కలు అయితే రెండు వెరైటీస్ అయితే ఉంటాయండి. ఒకటేమో వైట్, ఇంకొకటి పింక్ అయితే ఉంటాయి. ఈ పళ్ళలో అయితే విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. అలాగే మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ పంపర పనస పళ్ళు అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. అసలు చూస్తున్నారా, అసలు చెట్లు ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఎలా ఉన్నాయో, అసలు ఇంత వెయిట్ ఎలా మోస్తుందా ఈ చెట్టు అయితే అనిపించింది. ఇంకా ఈ కాయల్ని చూసైతే మా అమ్మ అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంకా పైకైతే టెర్రస్ పైకి కూడా వచ్చానండి. చూసారా, టెర్రస్ పైన అయితే ఇంకా కాయలు ఉన్నాయి. పెద్ద మొక్క కదా, చూసారా ఎన్ని కాయలు అయితే ఉన్నాయో. బరువుకి కిందకైతే పడిపోతున్నాయి. చాలా వెయిట్ అయితే ఉన్నాయండి ఇవి. వీటి సైజు కూడాను పెద్ద సైజులో ఉన్నాయి. అలాగే వెయిట్ కూడా ఎక్కువగా ఉంటుంది. పెద్ద కాయలు అయితే ఒక రెండు మూడు కేజీల వరకు అయితే ఉంటాయండి. ఇవి చిన్నవి కదా ఇంకాను. ఇవైతే ఇంకా పచ్చికాయలు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవైతే తింటే పుల్లగా ఉంటుంది. కొంచెం పండిన తర్వాత తింటే అయితే కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా అయితే ఉంటాయి. ఇదైతే చెట్టుకే పండితే ఫుల్ బాగా తీయగా అయితే ఉంటుందండి. అసలు చూస్తున్నారా ఎన్ని కాయలు. ఇంకా ఈ పంపర పనస పండు తినడం వల్ల అయితే మనకి ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ పంపర పనస పండు అయితే ఒక టైప్ ఆఫ్ సిట్రిక్ ఫ్రూట్ అండి. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఈ పండు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ శుద్ధి చేయబడుతుంది. అలాగే ఇది తినడం వల్ల శరీరంలోని క్యాన్సర్ కణాలు వృద్ధి కాకుండా ఉంటాయండి. ఈ పంపర పనస తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారంట. ఈ పండు తిన్నాక కడుపంతా కూడా ఫుల్గా ఉండడం వల్ల తక్కువగా తిని వెయిట్ లాస్ కూడా అవుతూ ఉంటారు. ఇంకా గుండెకి సంబంధించిన వ్యాధులను కూడా నివారిస్తుంది. అలాగే మన శరీరంలోని రక్త ప్రసరణ అభివృద్ధి చెందుతుందండి. ఈ పళ్ళు తినడం వల్ల చాలా గుండె సంబంధించిన వ్యాధులు అయితే తగ్గుతాయి. ఈ పండు తీతీగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఈ పండు తోలైతే కొంచెం మందంగా ఉంటుందండి, కానీ మనము తోలు తీయడానికి వీలుగానే ఉంటుంది.
ఇవి చెట్టుకే పండిన తర్వాత తింటే చాలా స్వీట్గా అయితే ఉంటాయండి. చూసారు అసలు కాయ అయితే ఎంత సైజులో ఉందో, ఒక రెండు ఎలా కాదన్నా ఒక రెండు కేజీలైనా ఉంటుంది. ఈ పంపర పనస పండుని మనము తరచూ తినడం వల్ల వ్యాధి నిరోధక శక్తి అయితే పెరుగుతుందండి. సీజన్లో దొరికే పళ్ళు తినడం వల్ల అందులోని పోషకాలు విలువలు అన్నీ కూడా మనకి బాగా అందుతుంది. అంతేకాకుండా ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉండటం వల్ల మన చర్మానికైతే చాలా మంచిదండి. ఈ పంపర పనస పళ్ళు తినడం వల్ల అయితే చాలా లాభాలు అయితే ఉన్నాయండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ కాయలతో అయితే పులిహోర కూడా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదండి ఇంత పెద్ద చెట్టు. అలాగే ఈ చెట్టుని, ఇలాంటి చెట్టుని మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లోని చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయండి, అవి కూడా ఒకసారి చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎన్ని కాయలు ఉన్నాయి కదండి, ఇంకా చూస్తుంటే అలా చూస్తూనే ఉండాలనిపిస్తుందండి. ఇంకా చాలా కాయలు అయితే ఉండేవి, పళ్ళు అయిపోయాయని తెంపేశారంట. ఓకే అండి, thank you for watching.